Hi friends, good morning, happy Sunday. ఎలా ఉన్నారు? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేనైతే ఈరోజు గోంగూర చికెన్ చూపిస్తాను. హాఫ్ కేజీ అయితే చికెన్ తీసుకున్నాము. గోంగూర చికెన్కి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ: కొబ్బరి, అల్లం పేస్టు, పచ్చిమిర్చి, ఆనియన్స్, లెమను, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పెరుగు. మీకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే లాంగ్ వీడియో పెడతాను, మీరైతే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్ లాంగ్ వీడియో. ఫస్ట్ అల్లం పేస్టు, పసుపు, పెరుగు, సాల్ట్, కారం వేసాను. కొంచెం లెమన్ వేసుకుందాం. ఇది మొత్తం కలిపేసుకుందాం ఒకసారి. ఇది మొత్తం ఇలా కలిపేసాను ఫ్రెండ్స్. 1 అవర్ ఫ్రిడ్జ్లో పెడతాను దీన్ని. ఇప్పుడు ఇవన్నీ అయితే మిక్సీ పెట్టుకుందాం. జీడిపప్పు, కొబ్బరి, పచ్చిమిర్చి, ఆనియన్స్ మిక్సీ పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. టమాటాలు లేవు, టమాటా కూడా వేస్తాను ఇప్పుడు. ఇదైతే పేస్ట్ పెట్టేసాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఆయిల్ పెట్టాను, ఆనియన్స్ వేస్తాను, పచ్చిమిర్చి, పుదీనా, అల్లం పేస్ట్. నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకున్నాం, కొంచెం సాల్ట్ వేసుకున్నాం. చికెన్లో వేసాం ఆల్రెడీ, ఒకసారి కలిపేసుకున్నాం. చికెన్ 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాను మ్యాగ్నేట్ చేసుకొని. ఇది కూడా వేసేసుకున్నాం. ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాం. ఈ నీరంతా పోయే వరకు వేయించుకున్నాం చికెన్ని. ఇప్పుడు ఈ కొబ్బరి ఆనియన్ పేస్ట్ కూడా వేసేద్దాం ఫ్రెండ్స్ ఇందులో. ఒకసారి ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం. 2 టమాటాలు అయితే తీసుకున్నాను, ఇవి పేస్ట్ పెట్టేసుకుందాం. ఇవి ముక్కలు వేసేసుకుందాం. టమాటా గ్రేవీ కూడా వేసేసుకుందాం ఇందులో. టమాటా పేస్ట్ వేసుకుంటే గ్రేవీ వస్తుంది ఎక్కువ. పచ్చిది గోంగూర వేసేసుకుందాము, పచ్చాక వేసుకున్నాము. చికెన్ ముక్క ఉడికిన తర్వాత వేసుకోవాలి, లేకపోతే గోంగూర వేస్తే ఉడకదు. చికెన్ ముక్క మెత్తగా అయిపోయింది, ఇప్పుడు వేసుకోవాలి గోంగూర. చికెన్తో పాటు ఫ్రై అయ్యిద్ది గోంగూర కూడా.
గోంగూర అయితే చాలామంది ఉడకబెట్టి పేస్ట్ కలుపుతారు. నేనేం అలా వేయలేదు, నేను పచ్చిదే వేసాను. బాగుండిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా పచ్చి ఆకేసి, ఎమ్మి ఎమ్మి ఉంటుంది. కొంచెం అయితే కారం వేసుకుందాం. మన టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే ధనియాల పొడి వేసుకుందాం. గోంగూర అయితే మగ్గింది చూడండి. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చక్కగా వేగింది. ఇంకా లాస్ట్లో గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకోవటమే, అయిపోయింది. ఎమ్మి ఎమ్మి గోంగూర చికెన్ ఫ్రై రెడీ. కొంచెం గరం మసాలా వేసుకున్నాం ఫ్రెండ్స్, కొంచెం. ఎమ్మి ఎమ్మి గోంగూర చికెన్ రెడీ ఫ్రెండ్స్. గోంగూర చాలా మంచిది, ఐరన్ పుష్కలంగా ఉంటుంది గోంగూరలో. ఆడవాళ్ళకి గోంగూర చాలా ఇంపార్టెంట్, చాలా మంచిది అసలు గోంగూర హెల్త్కి. ఫైనలీ కొత్తిమీర వేసుకున్నాం. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకున్నాం finally. Okay friends, chicken curry ready అయిపోయింది. ఎమ్మి ఎమ్మి గోంగూర చికెన్ ఫ్రై రెడీ. కొత్తిమీర, వేయించుకున్న కరివేపాకుతో గార్నిష్ చేసుకున్నాను. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. నేను చేసి పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. లైక్ అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. ఎమ్మి ఎమ్మి గోంగూర చికెన్ రెడీ. ఇది నేతిలో వేయించాను, కరివేపాకు నేతిలో వేయించి వేసాను, కొత్తిమీరతో గార్నిష్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు సబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి. లైక్ అయితే ఇవ్వండి friends. Okay friends, bye bye.